వాస్తవాలు తెలిసి కూడా ఇంత ఆవేశపడి అధ్యక్ష గావు కేకలతో పెడబొబ్బలతో నోటికు గొంతు పెంచి అరుస్తే గొంతు పెంచి దాడి చేస్తే మందబలంతో శాసిస్తాననుకుంటే వాస్తవాలు వాస్తవాలు కాకుండా పోవుస పాలమూరులో గంజి కేంద్రాలు వాస్తవం పాలమూరులో గంజి కేంద్రాలు వాస్తవం తెలంగాణలో నెత్తురు బారిన నేలలు వాస్తవం నెర్రలు బారిన నేలలు వాస్తవం కరెంటీ అని మాట వాస్తవం పద్నాలుగు లక్షల వలసలు వాస్తవం అధ్యక్ష ఇవన్నీ కాంగ్రెస్ పాలనకు తార్కాణాలు అధ్యక్ష నేను చెప్పడం లేదు అధ్యక్ష అధ్యక్ష ఎవరో కాదు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన రికార్డు అసెంబ్లీలో అధ్యక్ష కాంగ్రెస్ పరిపాలన గురించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు వారి మాటలు చెప్తా అధ్యక్ష అధ్యక్ష వారు చెప్పినారు రేవంత్ రెడ్డి గారు ఇది రెండు వేల పద్నాలుగు ఇరవై ఐదు జూన్ అధ్యక్ష వారి మాటలు నేను కోట్ చేస్తా ఉన్నా అసెంబ్లీ రికార్డు అధ్యక్ష నేను చదువుకోవడానికి హైదరాబాద్లో ఉంటే నా తండ్రి గారు చనిపోతే మా గ్రామానికి పోయినాను పద్ధతి ప్రకారం దాన సంస్కారాలు అయిన తర్వాత స్నానం చేసి ఇంటికి పోవాలి ఎండాకాలం వస్తే ఏ బావిలో కూడా రోజుల తర్వాత ఈత కొట్టినామో ఆ బావి ఎండిపోయింది బోర్ దగ్గర పోయి స్నానం చేద్దామనుకుంటే కరెంట్ లేదు నాకున్న పరిచయాలతో కరెంటే ఇస్తే బోర్ల నుంచి నీళ్ళు వస్తలేవు స్నానం చేయవలసిన సమయంలో నెత్తి మీద నీళ్లు జల్లుకొని ఇంటికి వచ్చినాం అధ్యక్ష తెలంగాణ ప్రాంతం నిర్లక్ష్యం కావడానికి కారణం కాంగ్రెస్ పాలకులన్న విషయం ఇప్పుడు అర్థమైంది అధ్యక్ష ఇది నేను కాదు అధ్యక్ష రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట్లాడారు మీ ముఖ్యమంత్రి గారే చెప్పినారు అధ్యక్ష నేను చెప్పడం కాదు నేనేమంటున్నా అధ్యక్ష మీరు దాచేస్తే దాగని సత్యాలు చరిత్ర అధ్యక్ష ఇట్లా నిమిషానికి ఒకసారి ఇంటరప్ట్ చేస్తే ఎట్లా అధ్యక్ష ఇంత ఆవేశం ఎందుకు బట్టన్న బట్టన్న అధ్యక్ష ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు తర్వాత మీకెందుకు బాధ బట్టి గారు ఇంత బాధపడితే కష్టం ఇంత బాధపడితే కష్టం ఇందిరమ్మ పాలన గురించి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట ఇది ఇంకా చాలు ఉన్నాయి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు చెప్పమని చెప్తా అధ్యక్ష ది ఇస్ నాట్ రైట్ సార్ అధ్యక్ష యూ టు కమ్ టు మై రెస్క్యూ దిస్ ఇస్ నాట్ రైట్ అధ్యక్ష ఇదేం అధ్యక్ష అధ్యక్ష సీఎం గారు సీఎం గారు సమాధానం చెప్తారు అధ్యక్ష గౌరవ ఎన్ని సార్లు ఇస్తారు సార్ మరి మేము